Hi friends, welcome back to Heavenly Things. Qatar lake నుంచి తీసుకొచ్చిన పీతలు ఫ్రెష్గా సూపర్ మార్కెట్లో కనిపించాయి, వెంటనే తీసేసుకున్నాము. మరి ఈ రెసిపీని ఆయిల్తో కాకుండా గీతో ప్రిపేర్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. 5-6 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు, అలాగే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పీతలు వేసేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ తడి మసాలా పేస్ట్ వేస్తున్నాను. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి గసాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. మసాలా పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి చూడండి. 2 స్పూన్స్ మసాలా పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ చాలా చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి 2.5 వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 4 స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ తగ్గించి వేసుకోవచ్చు. కారం మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక 6 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేద్దాం. ఒక గ్లాసు వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మూత వేసుకుని ఉడికించుకోవాలి. curry దగ్గర పడేంత వరకు 10 to 15 minutes ఉడికించుకోవాల్సి ఉంటుంది. curry దగ్గర పడుతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తాయండి, మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. మన ఛానల్లో 700+ వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చూడండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. మనం నెయ్యితో ప్రిపేర్ చేసే ఏ రెసిపీస్ అయినా కానీ తినేటప్పుడు కొద్దిగా వేడి చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే నెయ్యి గడ్డ కడుతుంది కదా. ఈ వీడియోలో కనిపిస్తున్న కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. మరి ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.